నేను ప్రశ్న ఈ సినిమాకి ప్రశ్నించి వచ్చినప్పుడు అదే చెప్తూ వచ్చా ఇవాళ చాలా మంది ఎర్లీ మార్నింగ్ షూఎస్ షో అయినప్పుడు లో లేదు కొంచెం అదుపులో కులీలో ఉంది సీట్లు కోసం అది నేనే చెప్పాను కదా అదే సైంటిస్ట్ లో మీరు కనుక్కునే చెప్పారు అతను చెప్పి నేనేదో అద్భుతంగా సహజంగా ఉంది అని చెప్పలేదు కదా ఒక కామెడీ ఫిల్మ్ సిల్లీ ఫిలిమే తీసామో వన్లైన్ తీస్తాయి వన్లైన్ వస్తారని చెప్పాము మేము కూడా అండి ఇప్పుడు అంజిత్ మాట్లాడుతూ సినిమా తీసుకున్నప్పుడు ఎప్పుడూ అిస్క్ ఉండదు పుద్దినరోజు ఎంత గైతే పెద్దగా పుట్టినా ఎంత వస్తుంది అప్పుడప్పుడు మీకు చూస్తే దాన్ని ఏం చేస్తాం ఏదైనా కదా అలా అని

రెగ్యులర్ పబ్లిక్ కొర ఇన్పుట్ ఎడిట్ అయ్యి లో బ్యాచ్ పొందిది అట్లా అట్లా ఆకిన్ ప్యాచింగ్ ఉంటది ఈ సున్నే ర బ్లాకింగ్ వokee గాది ఇప్పుడు ఫాదరి ఫ్లో గీల్సి ఫాస్ట్ సో ఆ పరియం కిటిటి డిఫికల్టీ చూసారు మే ఫస్ట్ ఇండే చెప్పడం గాని కదా వచ్చి డౌన్ కూడా ఎలా అంటే కచ్చితంగా బ్యాక్ అండ్ ఆఫీసర్ ట్రై చేసి అప్ స్టార్ట్ అర ని కొనే చెప్పాను నేను దానికంత వరకు ఆ మనం సార్టిస్ చేయగలిగ మనం చూసుకోవాలి అంటే సినిమాల వరకు కొన్ని సినిమాలు అన్నాడు ఏమి ఫిలిం తీసాడు ఎక్కడ పూర్తి డబుల్ లేదు అది ఎలా అంటే దీని వల్లే అని కూడా అనిపిస్తుంది కూడా